You see, have to understand everything has a price to pay. నేను ఒకటి చెప్పగలుగుతాను, నా జీవితంలో దేవుడు నాకు ఇచ్చిన పిలుపు ఇంకా గొప్పది. I'm just in a journey, I'm just in a transit. నా ప్రార్థన ఎప్పుడు ఒకటి ఉంటుంది, ప్రభా నా పిలుపుని నేను కడముట్టించాలి, నువ్వు నన్ను తీసుకునే ముందు. ఎలా కడముట్టిస్తానో తెలీదు, నా పిలుపుని నేను కడముట్టించాలి. నేను తప్పు మార్గంలో వెళ్తే నన్ను సరైన మార్గంలో నడిపించు, నేను నీ నుంచి దూరంగా పోతే నన్ను సరిచేయి. Restore the years, but then నీ చేతుల్లో నుండి మాత్రం బయటికి పోనవద్దు. ఈరోజు ఇక్కడ ఉన్న మిమ్మల్ని అడుగుతున్నానండి, are you really filled with thanksgiving? నిజంగా కృతజ్ఞత హృదయంతో నింపబడి ఉన్నారా? నింపబడి ఉంటే ఎక్కడ మన చేతులు పైకెత్తి మనఃపూర్వకంగా మనస్ఫూర్తిగా దేవా నీకు వందనాలు ప్రభా, కృతజ్ఞత, దేవా నీకు వందనాలు ప్రభా, నా జీవితంలో నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి వందనాలయ్యా, నువ్వు అనుగ్రహించిన ప్రతి దీవెని బట్టి వందనాలయ్యా, నువ్వు అనుగ్రహిస్తున్న ప్రతి సహాయాన్ని బట్టి వందనాలయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. నీ కార్యాలు మేము వివరించలేము, నీ కార్యాలు నోటి మాటతో చెప్పి ముగించలేము, కానీ దేవా నువ్వు నమ్మదగిన దేవుడు అయ్యా. మేబీ ఇక్కడ ఎవరైనా మీరు పోరాటంలో ఉన్నారేమో, మేబీ ఇక్కడ ఎవరైనా మీరు కష్టంలో ఉన్నారేమో, మీరు ఇక్కడ మనుషుల ద్వారా తృణీకరింపబడిన వారికి ఇక్కడ వచ్చి ఉన్నారేమో, నాకెవరున్నారు అన్న పరిస్థితులు ఉన్నారేమో. కానీ ఒకటి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఉన్నాడండి, దేవుడు ఉన్నాడండి. ఆయన నమ్మండి, ఆయన హెచ్చిస్తాడు. సో you will say, ఎవరో కాదు నన్ను గొప్ప చేసింది, నా దేవుడు నన్ను గొప్ప చేశాడు. నీవు ధైర్యంగా సాక్ష్యం కలుగుతావు. మనుషులను నమ్ముతాం వ్యర్థము, యెహోవాను నమ్మిన వాడు ధన్యుడండి. చెప్పండి, దేవా నా ప్రాణప్రియుడా నీకు వందనాలయ్యా. నీకులాంటి దేవుడు ఎవరున్నారు ప్రభా? నీకులాంటి వారు ఎవరున్నారు ప్రభా? నీకులాగా ప్రేమించగలిగిన దేవుడు ఎవరున్నారు ప్రభా? నీకులాగా కరుణించగలిగిన దేవుడు ఎవరున్నారు ప్రభా? నీలాగా క్షమించగలిగిన దేవుడు ఎవరున్నారు ప్రభా? నీలాగా కృప చూపిగలిగిన దేవుడు ఎవరున్నారు ప్రభా? దేవా నా జీవితకాలము నువ్వు ఉంటే చాలు దేవా.